గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వాక్కాయ వెలక్కాయ పచ్చడి చేస్తున్నానండి. అందుకని ముందుగా వాక్కాయలను తీసుకొచ్చి పగలగొట్టి దాంట్లో గుజ్జును తీసానండి. వాక్కాయలు తీసుకొచ్చి నీళ్ళలో కడిగేసి సగానికి కోసేసి దాంట్లోనే జీడి తీసాను. తర్వాత కొద్ది కొత్తిమీర పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఏంటంటే తాలింపుకి ఏమేం కావాలంటే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, కొద్దిగా బెల్లము, ఉప్పు, పసుపు అన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు బాండీ పెట్టి దాంట్లో నూనె వేసానండి. నూనె వేగిన తర్వాత ఈ వాక్కాయ ముక్కలు వేసానండి. వేసి కొంచెంసేపు గరిటెతో అటు ఇటు తిప్పానండి. తర్వాత ఈ పచ్చి వెలక్కాయ గుజ్జును చూశారు, అది కూడా ఒకసారి బాండీలో వేసానండి. వేసి వెలక్కాయ ముక్కలతో పాటు వాక్కాయ ముక్కలతో పాటు వెలక్కాయ కూడా నూనెలో మగ్గుతుంది, చాలా చక్కగాను పచ్చిదనం పోతుంది అని చెప్పని రెండింటినీ కలిపి వేయించానండి, వేయిస్తానండి. తర్వాత దీంట్లోనే కొత్తిమీర కూడా వేసానండి కాడలతోనే. కాడలు కొంచెం ముదురుగా ఉన్నా కూడా పచ్చడికి చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కలిపి ఒకసారి వేయించేసుకుంటే చక్కగా మగ్గిపోతే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోనే కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి దాంట్లో వేసానండి. పచ్చిమిరపకాయలు పచ్చళ్ళలో వేస్తే మంచి సువాసనతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది, కారం పడుతుంది. పండు మిరపకాయలు ఉంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. తర్వాత వీటన్నిటినీ కూడా, ఈ వేగిపోయిన వాటన్నిటినీ కూడా ఒక చిన్న బౌల్ తీసుకుని దాన్ని సెపరేట్ చేశాను. తర్వాత మళ్ళీ కొద్దిగా నూనె వేసి బాండీలో మనం పక్కన పెట్టుకున్నాం కదండి పోపు సామాను, పళ్ళెంలో చూపించాను కదా ఇందాకడ మీకు. ఆ పళ్ళెంలో పోపు సామాను ఒక్కొక్కటిగా వేడి వేడి నూనెలో వేస్తూ వేపుకుంటూ ఉండాలి. మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా మెంతులు, ఇంగువ, పసుపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా మళ్ళీ తాళింపులో కూడా వేసానండి. ఇవన్నీ వేయించుకుంటూ ఇవన్నీ వేయించేసుకుంటూ చక్కగా కమ్మడి వాసన వచ్చేట్టుగా మనం తాళింపును సిద్ధం చేసుకోవాలండి. తాళింపును సిద్ధం చేసుకున్న తర్వాత బాగా వేగాయి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటి రెండు సార్లు కలుపుకొని బాగా దోరగా వేయించి చక్కగాను దాంట్లోనే కొద్దిగా బెల్లం పొడి, తర్వాత ఉప్పు వేస్తే మనం మిక్సీ పట్టేటప్పుడు ఆ యొక్క బెల్లపు తీపిదనము ఈ కారానికి కూడా పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రతి పచ్చళ్ళలోనూ కొద్దిగా బెల్లం పొడి వేసుకోండి, పులుపు ఉన్న పచ్చళ్ళలో ఎక్కువగా. తర్వాత కొద్దిగా కొత్తిమీర కాడలు కూడా వేసానండి. కొత్తిమీర వేయటం వలన ఇందాకడ మనం పచ్చడి వెలగ తొక్కు, వాక్కాయ తొక్కు వేయించినప్పుడు వేశాను, ఇప్పుడు కూడా వేశాను. చూసారా, ఇవి రెండు కూడా పళ్ళాల్లో పెట్టి విడివిడిగా చల్లారేదాకా గాలికి పెట్టాను. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో మీకు చూస్తే ఏమనిపిస్తుంది? ఇప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్న పదార్థాలన్నీ కూడా మిక్సీలోకి వేసామండి. మనం మిక్సీలో తాళింపంతా మెత్తగా కచ్చాపచ్చిగా కొట్టాం కదండి. తర్వాత ఏం చేసామంటే ఈ వెలక్కాయలు, వాక్కాయలు, ఈ కొత్తిమీర అన్నీ కలిపి మొత్తం మిక్సీ వేసాను. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో, మెత్తగా వచ్చింది. దాన్ని బౌల్లోకి తీసుకుని కొద్దిగా కొత్తిమీర దాని మీద పెట్టుకుంటే చూడ్డానికి ఎంత అందంగా ఉందో. అన్నంలో వేసుకుని చక్కగా వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడేసు తినండి, ఎంత బాగుందని చెబుతారో. మీ కామెంట్లన్నీ నాకు చెప్పండి ప్లీజ్. Thank you.